Akshaya Tritiya నాడు చేయవలసిన పనులు: ఈ రోజున వివాహం, వాహనాలు లేదా ఆస్తి కొనుగోలు, వ్యాపారాన్ని ప్రారంభించడం వంటి కార్యకలాపాలను శుభప్రదంగా భావిస్తారు. అక్షయ తృతీయ నాడు చేసే పనుల ఫలితాలు శాశ్వతమని చెప్తారు. ధార్మిక కోణంలో కూడా ఈ తిథిని ఎంతో పుణ్యప్రదంగా భావిస్తారు. అక్షయ తృతీయ నాడు ఆవులు, పక్షులకు ఆహారాన్ని ఇవ్వడం, పేదవారికి ఆహారము, మంచినీటిని పంపిణీ చేయడం చేయాలని చెప్తారు. అంతేకాకుండా బ్రాహ్మణులకు ఆహార పదార్థాలతో పాటు పాలను కూడా ఇవ్వాలని చెప్తారు. ఇక అక్షయ తృతీయ నాడు చేయకూడని పనులను తెలుసుకుందాం. అక్షయ తృతీయ నాడు పాపపు కార్యాలు, చెడు ఆలోచనలు చేయరాదు. మద్యపానం, ధూమపానం చేయరాదు. అలాగే ప్లాస్టిక్, అల్యూమినియం, ఇనుము మొదలైన వస్తువులను కొనుగోలు చేయరాదు. ఇక ముఖ్యంగా అక్షయ తృతీయ నాడు డబ్బును అప్పుగా ఇవ్వరాదని చెప్తారు. వివరణ: అక్షయ తృతీయ రోజు చేసే చిన్నదైన పని, పెద్దదైన పని ఏదైనా అక్షయం అవుతుంది. మరి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.